ఇక Tejaswini గౌడ గురించి కొత్తగా పరిచయం అవసరం లేదు. ఇక Amardeep వైఫ్గా ఒక సీరియల్ యాక్టర్గా ఇంత మంచి గుర్తింపు ఉంది Tejaswini గౌడకి. ఇక Amardeep బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు ఇక Amardeep అండ్ Tejaswini గౌడ చాలా కాంట్రవర్సీలో ఇరుక్కోవడం జరిగింది. ఇక వాళ్ళపైన తెగ వీడియోస్ అయితే వైరల్ అయ్యాయి. ఇక Amardeep ఇలా ఆడుతున్నాడు, అలా ఆడుతున్నాడు గేమ్ అనేసి చాలా వార్తలు అయితే వినిపించాయి. ఇక అవన్నీ ఏవి పట్టించుకోకుండా కూల్గా ఉన్నారు Tejaswini అండ్ Amardeep. ఇక గేమ్లో అయితే Amardeep కోపంగా ఉండడం వల్ల ఇక టాప్ 2లోనే బయటికి రావడం జరిగింది. ఇక విన్ అవ్వలేకపోయారు కాబట్టి ఇక Amardeep కోరికని Tejaswini తీర్చడానికి బిగ్ బాస్ 8కి వెళ్ళనున్నారట. అందుకనేసి ఇక సీరియల్స్కి 3 మంత్స్ వరకు ఇక దూరంగా 3-4 మంత్స్ వరకు దూరంగా ఉండబోతున్నారట Tejaswini. ఇక Tejaswini వెళ్తుందనేసి Tejaswini కొలీగ్స్ ఇక తన తోటి సీరియల్ యాక్టర్స్ అయితే ఎమోషనల్ అవుతూ పోస్ట్ పెట్టుకొచ్చారు. ఇక ఈ 3-4 మంత్స్ నిన్ను చాలా మిస్ అవుతామనేసి ఇక పోస్ట్ చేయడం జరిగింది. మరి చూడాలి Tejaswini కూడా బిగ్ బాస్కి వెళ్ళి ఇక ఎన్ని మంత్స్ ఉంటుందో, ఎన్ని మంత్స్ బయటకు వస్తుందో చూడాలి. ఇక మొత్తానికి కప్పు కట్టి వస్తాననేసి శపథం చేస్తున్నారు Tejaswini గౌడ. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.